హాయ్, హలో, నమస్తే, నేను మీ వాసుదేవన్. ఏపీలో ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్లు ఓటేయకుండా పోస్టల్ బ్యాలెట్లో వాళ్ళ ఓట్లు ట్రాన్స్ఫర్ కాకుండా ప్రభుత్వం కుట్ర పన్ను, పాలకపక్షం కుట్ర పన్నుతోంది. ఇది తాజాగా బయటకు వచ్చిన ఒక సమాచారం. ఏంటయ్యా అంటే, ఉద్యోగులు, టీచర్లు ఎలాగూ గవర్నమెంట్ మీద రగిలిపోతున్నారు, వీళ్ళని రకరకాల డ్యూటీలు వేసి వాళ్ళకి ఇవ్వాల్సిన బకాయిలు చెల్లించకపోవటం వల్ల. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి సర్కారుకు, ఆయన జీ హుచూర్ బ్యాచ్కి స్పష్టమైన అవగాహన ఉండటం వల్ల వీళ్ళందరూ పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటేయకుండా ఎలా చేయాలి అని చెప్పేసి కొత్త కొత్త నిబంధనలు పెట్టి వారికి పోస్టల్ బ్యాలెట్ అందకుండా చేస్తున్నారట. ఇది ఎందులో ఎంతవరకు నిజముందో ఏమో మనకి తెలియదు, కానీ మొత్తంగా చూస్తే పోలింగ్ విధుల్లో మూడు లక్షల ముప్పై వేల మంది వరకు పాల్గొంటున్నారు వాళ్ళు, ఉపాధ్యాయులు కానీ ఉద్యోగులు ఉద్యోగులు కానీ. వీరందరికీ పోస్టల్ బ్యాలెట్ సౌకర్యం కల్పించాల్సి ఉంటుంది. ఇందుకోసం ఈసీ ఏర్పాట్లు చేసింది కూడా. అయితే పోలింగ్ సిబ్బంది దరఖాస్తు కోసం ఈ నెల ఇరవై రెండు వరకు గడువు ఇచ్చింది. దరఖాస్తులు ఇచ్చారు, కానీ వాటిని సమర్పించే విషయంలో మాత్రం అధికారులు మాకు కాదు మాకు కాదు అని గందరగోళం సృష్టించి ఎవరూ తీసుకోవటం లేదట. ఫలితంగా పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకోవాలనుకుంటున్న పోలింగ్ సిబ్బంది అయోమయానికి గురవుతున్నారు. వీళ్ళు మూడు లక్షల ముప్పై వేల మంది ఉన్నారంటే ఖచ్చితంగా ఒక లక్ష ఓట్లు కూడా అదే మ్యాటర్ ఎలాట్. అలాగే ఈసీ రూల్స్కి ap అధికారులు కొత్త భాష్యం చెబుతున్నారట, కొత్త మీనింగ్ ఏంటో అది. పోలింగ్ సిబ్బందికి శిక్షణ సమయంలో పోస్టల్ బ్యాలెట్లు ఇచ్చాము, వివరాలు నింపిన తర్వాత వాటిని వెనక్కి తీసుకు వెనక్కి పంపించాలి, తర్వాత వారికి ఓటు హక్కు ఉన్న నియోజకవర్గంలో ఇవ్వాలంటూ ఫామ్ నెంబర్ ట్వెల్వ్ ఇచ్చారు, పన్నెండో నెంబర్ ఫామ్ ఇచ్చారు. ఉద్యోగులు వివిధ కారణాలతో తాము పనిచేస్తున్న చోట కాకుండా ఇతర చోట ఓటు హక్కు కలిగి ఉంటారు కాబట్టి చాలామంది తమ ఫామ్ ట్వెల్వ్ తీసుకెళ్లి రిటర్నింగ్ అధికారులకు ఇస్తుంటే ఇది తమకు కాదంటే తమకు కాదంటూ ఫామ్ ట్వెల్వ్ ఎవరు వాళ్ళకి ఇచ్చారో వాళ్ళకి ఇవ్వాలంటున్నారట. అందుకని తీసుకోవట్లేదు. దీంతో ఇటు వీళ్ళు తీసుకోక అటు ఇచ్చిన వాళ్ళు తీసుకోక గందరగోళం ఏర్పడింది. ఈ విషయం మీద ఈసీకి చెబితే ఈసీలో దిక్కు మొక్కు లేదట, పట్టించుకునేవాళ్ళు లేరట. సాధారణంగా నిబంధనల ప్రకారం ఓటు హక్కు ఉన్న మండలంలో ఫామ్ ట్వెల్వ్ సమర్పించే అవకాశం ఉంటుంది. కానీ ఈసారి మాత్రం అందరూ ఒకరిపై ఒకరు చెప్పుకుని పోస్టల్ బ్యాలెట్లు తీసుకోవట్లేదు. ఇదంతా ఆర్గనైజ్డ్ స్క్రిప్ట్, ఖచ్చితంగా పాలకపక్షం తయారు చేసిన స్క్రిప్ట్ ప్రకారమే అధికారులు ఆడుతున్న నాటకం. గడువు ఈ నెల ఇరవై రెండు వరకే ఉండటంతో వాటిని ఎవరికి సమర్పించాలో తెలియక చాలామంది పోలింగ్ సిబ్బంది సతమతం అవుతున్నారు. ఇది ఫ్యాక్ట్. ఫామ్ ట్వెల్వ్ సమర్పిస్తేనే పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకోవడానికి వీలవుతుంది. వైసీపీకి సన్నిహితంగా ఉండే ఆర్ఓలు ఈ కుట్రలు చేస్తున్నారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రిటర్నింగ్ ఆఫీసర్స్ మీద మరి ఈసీ ఎందుకు దృష్టి పెట్టలేదు? ఈ సమస్య మీద ఇంకా స్పందించలేదు ఈసీ. స్పందించకపోతే లక్షల మంది ఉపయోగించుకునే పోస్టల్ బ్యాలెట్లు నిరుపయోగమవుతాయి. ఎన్నికలు నిర్వహించే సిబ్బంది ఓటు హక్కును నిరాకరించినట్లవుతుంది, which is against the fundamental right. ప్రాథమిక హక్కు, ఓటు వినియోగించుకోవాల్సిన ప్రాథమిక హక్కుకి విఘాతం కలిగించేది అధికార యంత్రాంగమే అవుతుంది. ఆ ఆర్ఓలు ఎవరు, వాళ్ళ డిఎన్ఏ ఏంటి, వాళ్ళ పుట్టుమచ్చలు ఎక్కడున్నాయి, వాళ్ళ గత చరిత్ర ఏంటి, వాళ్ళ పొలిటికల్ ఎఫిలియేషన్స్ ఏంటి, అంటే అనధికారికంగా వాళ్ళకు ఉండే పొలిటికల్ ఎఫిలియేషన్స్ ఏంటి, వాళ్ళ నేపథ్యాలు ఏంటి, వారి సామాజిక నేపథ్యాలు ఏంటి, ఇవన్నీ మరి చూసి కదా ఎలక్షన్ కమిషన్ వాళ్ళకి ఆర్ఓ ఉద్యోగాలు ఇవ్వాల్సింది. వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎక్కడి నుంచి ఇన్స్ట్రక్షన్స్ వస్తున్నాయి? ఖచ్చితంగా ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం నుంచి వస్తున్నాయని చెప్పేసి తెలుగుదేశం ఆరోపిస్తుంది. తెలుగుదేశం ఆరోపించిందని కాదు కానీ మూడు లక్షల ముప్పై వేల మంది పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకోవాల్సిన ఉద్యోగులు, ఉపాధ్యాయుల ఓట్లు అలా నిరుపయోగంగా పడిపోతే రేపు పొద్దున జనానికి ఈసీ సమాధానం చెబుతుందా, తెలుగుదేశం సమాధానం చెబుతుందా, వైసీపీ సమాధానం చెప్తుందా, బీజేపీ ఆన్సర్ చేస్తుందా? ఎవరు చెప్తారు? వాళ్ళ ఓటు హక్కుని వినియోగించుకోకుండా అడ్డుపడటం అది ఖచ్చితంగా నేరం అవుతుంది. ఆ నేరానికి పాల్పడ్డ ఆర్ఓలను ఈసీ శిక్షిస్తుందా, లేదా మా కాలపరిమితి అయిపోయింది, మాకు ఇంతవరకే మాకు అధికారం, మేము ఇంతకు మించి చేయలేమని చెప్పి రేపు పొద్దున elections అవగానే చేతులు దులుపుకొని పక్కకి వెళ్ళిపోతుందా? అప్పుడు పాలకపక్షంగా వచ్చేవాళ్ళు దీన్ని విచారిస్తారా? ఎందుకు విచారిస్తారు? సహజంగా ఇది పాలక వైసీపీకి అనుకూలంగా ఉపయోగపడే అంశం. మరి ఈ అంశంలో మరి ఇంత జరుగుతుంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కానీ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కానీ ఎందుకు స్పందించట్లేదు? మీడియా బయటికి తీసుకొచ్చినా కూడా దీని గురించి పట్టించుకోకపోవటానికి ఈసీకి గల కారణాలేంటి? ఒక పక్క ఈసీ సీఈఓ ముఖేష్ కుమార్ మీనా మాత్రం ప్రతి విషయాన్ని పారదర్శకంగా మీడియాకి చెబుతున్నారు, ప్రజలకి చెబుతున్నారు. ఈ చీఫ్ సెక్రటరీ అలాగే director general of police, D G P intelligence ఈ ముగ్గురు అధికారులని మార్చాలని వచ్చిన దాని మీద ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నివేదిక కోసం ఎదురు చూస్తున్నాం, వారి ఆదేశాల కోసం ఎదురు చూస్తున్నాం అని కూడా చెప్పారు. ఇంత ట్రాన్స్పరెంట్గా ఉన్న ముఖేష్ కుమార్ మీనా గారు ఈ విషయంలో ఎందుకు నిర్ణయం తీసుకోలేకపోతున్నారు? ఇది మూడు లక్షల ముప్పై వేల ఓట్లంటే సామాన్యమైన వ్యవహారం కాదు. Point nought nought five percent కూడా ఒక పార్టీ అధికార ఒక పార్టీ మెజారిటీ కోల్పోయి ఇంకో పార్టీ మెజారిటీతోటి అధికారంలోకి వచ్చే అవకాశాన్ని కల్పిస్తుంది. ఈ విషయం ఈసీకి తెలియదా? తెలిసే ఈసీలో ఉన్న కొందరు అధికారులు పాలక వైసీపీకి అనుకూలంగా నిర్ణయాలు తీసుకొని చాకచక్యంగా చాప కింద నీరులా పనిచేస్తూ వస్తున్నారా? మరి దీనికైతే సమాధానం కావాలి కదా. ఇస్తారా ఈసీ వారు? లేకపోతే మళ్ళీ ప్రజలు ఉద్యమించాలా? ఎందుకంటే ఉద్యమించే వ్యవహారం అయితే ఇప్పుడు లేదు రాష్ట్రంలో. ఈసీ పరిపాలన కిందకు వచ్చినప్పటికీ, ఈసీ ఛత్రం కిందకు వచ్చినప్పటికీ, ఈసీ గొడుగు కిందకు వచ్చినప్పటికీ ఆంధ్రప్రదేశ్లో అధికారులు వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. అటు బ్యూరోక్రాట్స్ కానీ ఇటు పోలీస్లో ఉన్న సీనియర్ అధికారులు కానీ. సో దీనికి ఎక్కడ చెక్ పెట్టాలి?
రేపు పొద్దున నిజంగా మూడు లక్షల ఓట్లు ఒక లక్షన్నర ఓట్లైనా ఇలా మురిగిపోయినా, వాళ్ళు వేసుకునే అవకాశం కల్పించకపోయినా, అలాగే తిరస్కరించిన అధికారుల మీద చర్యలు తీసుకోకపోయినా, లేదా చర్యలు తీసుకుంటామనే ఒక సందేశం ఈసీ సీఈఓ ముఖేష్ కుమార్ ముఖేష్ కుమార్ మీనా గారు ఇవ్వకపోయినా జరిగే ఉత్పాతం ఏంటంటే వీళ్ళందరూ కనీసం లక్షన్నర రెండు లక్షల మంది ఓట్లు కోల్పోయే ప్రమాదం ఏర్పడుతుంది. అసలే ప్రభుత్వం మీద రగిలిపోయి ఉన్నారు. రకరకాల ఉద్యోగాలు ఇచ్చి, రకరకాల బాధ్యతలు వాళ్ళ చేత వైన్ షాపుల దగ్గర ఉద్యోగాలు చేయించి, ఇవాళ ఈ ఎలక్షన్ డ్యూటీలో వేసిన తర్వాత వాళ్ళు ఖచ్చితంగా పాలక వైసీపీకి వ్యతిరేకంగా ఓటేస్తారనే నమ్మకం వైసీపీకి వచ్చింది కాబట్టే, అనుమానం కాదు నమ్మకం వచ్చింది కాబట్టే వాళ్ళ ఓటు ఎక్సర్సైజ్ చేసుకోనీయకుండా, ఓటు హక్కు ఎక్సర్సైజ్ చేసుకోనీయకుండా ఈసీ ద్వారా, అంటే ఆర్ఓల ద్వారా, ఈ రిటర్నింగ్ ఆఫీసర్స్ ద్వారా ఈ రకంగా అడ్డంకులు సృష్టిస్తున్నారనే ఆరోపణ చాలా బలంగా వినిపిస్తుంది. మరి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇందులో ఇన్వాల్వ్ అవుతుందా, లేకపోతే election commission of Andhra Pradesh involve అవుతుందా? ఈ విషయం ముఖేష్ కుమార్ మీనా గారికి తెలియకుండానే మొత్తంగా ఆర్ఓలు, ఈ ఆర్ఓలు అందరూ కాకపోవచ్చు, ఒక డెబ్బై శాతం మంది ఆర్ఓలు ఈ వ్యవహారం నడిపిస్తున్నారా? దీని వెనకాల కుట్ర ఉందా? కుట్ర ఉంటే దీన్ని ఛేదించాల్సిన అవసరం సివిల్ సొసైటీకి ఉందా లేదా? పౌర సమాజం తిరగబడితే మరి పాలకపక్షము అలాగే అధికార యంత్రాంగము తల ఎక్కడ పెట్టుకుంటుంది? దీనికి సమాధానం ఈసీ చెప్పాలి. సమాధానం చెప్పడం అంటే ఈ ఇర్రెగ్యులారిటీని ఇమ్మీడియట్గా కరెక్ట్ చేయాలి. లేకపోతే మూడు లక్షల ముప్పై వేల మంది తమ పోస్టల్ బ్యాలెట్ హక్కుని వినియోగించుకునే అవకాశానికి దూరం అవుతారు. సో విపరిణామానికి సిద్ధంగా ఉండా ఈసీ, లేకపోతే జరిగిన డ్యామేజ్ని సరిదిద్దుకుంటుందా? చూద్దాం ఏం జరుగుతుందో.